నటభూషణ్ శోభన్ బాబు తొంభైవ జయంతిని పురస్కరించుకుని అఖిల భారత శోభన్ బాబు సేవా సమితి ఆధ్వర్యంలో బుధవారం గోదావరి బండ్ రోడ్లో గల శోభన్ బాబు విగ్రహానికి అభిమానులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అందాల నటుడు, అభిమానుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన నటభూషణ్ శోభన్ బాబు తొంభైవ జయంతిని పురస్కరించుకుని అఖిల భారత శోభన్ బాబు సేవా సమితి ఆధ్వర్యంలో బుధవారం గోదావరి బండ్ రోడ్లో గల శోభన్ బాబు విగ్రహానికి అభిమానులు పూలమాలలు వేసి నివాళులర్పించి జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సేవా సమితి గౌరవ అధ్యక్షులు అల్లు బాబీ, సలహాదారు బల్లా శ్రీనివాసరావు, సేవా సమితి అధ్యక్షులు కొనగల్ల శ్రీనివాస్ కుమార్, కార్యదర్శి పూడి శ్రీనివాస్, భట్టిప్రోలు శ్రీనివాస్, భీమవరం సోకడు ప్రసాదులు మాట్లాడుతూ తెలుగు సినీ పరిశ్రమలో క్రమశిక్షణకు మారుపేరుగా నిలిచి ఎందరికో ఆదర్శప్రాయులై ప్రేక్షకుల హృదయాలలో తమ విలక్షణమైన నటనతో చిరస్థాయిగా నిలిచిపోయిన నటుడు శోభన్ బాబని ఆయన జ్ఞాపకార్థం ప్రతి ఏటా జయంతి నాడు, వర్ధంతి నాడు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ ఏడాది నుండి ప్రతి ఏడాది సోగ్గాడు శోభన్ బాబు అవార్డును గ్లామర్ హీరోస్కి ఇవ్వడానికి నిర్ణయించామని, ఈ ఏడాది శోభన్ బాబు జయంతిని పురస్కరించుకుని హీరో సిద్ధు జొన్నలగడ్డ డీజే టిల్లుకు ఇస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి సభ్యులు K Anand, A Annavaram, paper mill share doctor Newton, K S Prakash Rao, D Srinivas, G Simhachalam, M Mallikarjunarao, N V V Satyanarayana, Prakash, Tanuku, Bhimavaram, Kakinada అభిమానులతో పాటు అనేక మంది అభిమానులు పాల్గొన్నారు. అలాగే అందరికీ మిఠాయిలు పంచారు. అనంతరం వైజాగ్ త్రినాథ్, విజయ్ భాస్కర్లు ఏర్పాటు చేసిన శోభన్ బాబు తొంభై సంవత్సరాల జన్మదిన కానుక పుస్తకాలను ఆవిష్కరించారు. శోభన్ బాబు సేవా సమితి సభ్యులు ఆకుల సూర్యప్రకాష్ రావు ధవళేశ్వరం తుంటి ఆపరేషన్ నిమిత్తం ఐదు వేల రూపాయలు ఆర్థిక సహకారం అందజేశారు.
మన శోభన్ బాబు విగ్రహం దగ్గరికి వచ్చి నివాళులు అర్పించడానికి వచ్చారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మార్చి ఇరవై తారీఖుని మేము శోభన్ బాబు గారి వర్ధంతి సందర్భంగా ఘనంగా అన్నదానం అది చేస్తుంటాం. మొన్న పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో శోభన్ బాబు గారి సుమారు ఆరు సినిమాలు గ్రాండ్ సక్సెస్ అయ్యి ఏ హీరోకి లేని విధంగా స్వర్ణయుగం అంటారు శోభన్ బాబుది. దాని సందర్భంగా సోగ్గాడు స్వర్ణోత్సవాలను మన హైదరాబాద్ డిసెంబర్ పంతొమ్మిదిని అభిమానులందరం కలిసి చాలా ఘనంగా చేసాం. ఆయనతో నటించిన హీరోయిన్లు, హీరోలు, నటీనటులు, డైరెక్టర్లు, నిర్మాతలు అందరూ వచ్చారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా శోభన్ బాబు గారు ఏదో కార్యక్రమం చేస్తూనే ఉంటాము. మీ అందరికీ మీడియాకు కూడా మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఏ హీరోకి లేనటువంటి అభిమానులు జయంతి రోజుని, వర్ధంతి రోజుని పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఏకైక హీరో శోభన్ బాబు గారు. ఆయన పేరు మీద ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి విగ్రహాన్ని ఏర్పాటు చేసిన శోభన్ బాబు గారి విగ్రహం ఏర్పాటు చేసిన గోదావరి బండ్ రాజమండ్రిలో ఈరోజు జయంతి కార్యక్రమాన్ని అభిమానులందరూ ఘనంగా నిర్వహిస్తున్నారు. అలాగే మార్చి ఇరవైన వర్ధంతి రోజున కూడా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మొన్న డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన యాభై సంవత్సరాల స్వర్ణోత్సవం, సోగ్గాడి స్వర్ణోత్సవ కార్యక్రమాన్ని అభిమానులు చాలా ఘనంగా నిర్వహించారు. ఇలా అభిమానులు మిగతా హీరోలు ఎలా ఉన్నా ఈ శోభన్ బాబుకి సంబంధించిన శోభన్ బాబు గారికి సంబంధించిన హీరోలు అందరూ కూడా ఎటువంటి ఏ విధమైన సేవా కార్యక్రమాలు చేయాలి, ఎలా చేయాలనేది ఆలోచనలతో ముందుకు వెళ్తుంటారు. అలాగే శోభన్ బాబు గారు ఎప్పుడు కూడా అభిమానుల్ని మీరు మీ జీవితాన్ని, మీ ఫ్యామిలీని, మీ కుటుంబాన్ని బాగా చూసుకోవాలని చెప్పారు తప్ప పిచ్చగా పిచ్చగా వేరు వేరేగా ఉండాలని ఎప్పుడు చెప్పలేదు. ఆయన ఒక అను ఆయన్ని అనుసరించిన వాళ్ళందరూ కూడా ఈవేళ హీరోలందరూ కూడా చాలా అత్యధిక ఆదాయం సంపాదించుకుని చక్కగా ఉన్నారు. ఆయన ఫాలో అయిన వాళ్ళందరూ కూడా చాలా డెవలప్మెంట్ అయ్యారు. ఆయన ఫాలో అయిన అభిమానులు కూడా చాలా చక్కగా ఉన్నారు. ఆయన యొక్క ఆదర్శాలని ఫాలోఅప్ చేసుకుంటూ మా అభిమానులందరూ ముందుకు వెళ్తున్నారని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే మార్చి ఇరవైన అన్నదాన కార్యక్రమం కూడా బాగా జరుగుతుంది. ఇప్పుడే మా శ్రీనివాస్ గారు చెప్పారు, ఈ ఏడాది నుంచి ప్రతి సంవత్సరం శోభన్ బాబు అవార్డు, సోగ్గాడు శోభన్ బాబు అవార్డు ఇవ్వడానికి నిర్ణయించుకున్నారు. ఆ అవార్డుని డీజే టిల్లు హీరో జొన్నలగడ్డ సిద్ధు గారికి ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు మా గౌరవ అధ్యక్షులు అల్లు బాబు గారు కూడా మాతో పాటు ఈ కార్యక్రమాలు పాల్పంచుకోవడం జరుగుతుంది. Thank you.
నటభూషణ శోభన్ బాబు గారి తొంభయో జయంతి పురస్కరించుకొని రాజమండ్రిలోని గోదావరి గట్టున శోభన్ బాబు గారి విగ్రహానికి నివాళులు అర్పించి యథావిధంగా ప్రతి సంవత్సరంలాగే అన్నదానం అలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. శోభన్ బాబు గారు మాకు నటుడుగానే కాకుండా మాకు ఒక మార్గదర్శకుడిగా మేము భావిస్తాము. ఎందువల్లంటే ఫ్యాన్స్ అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యాన్స్ ఉండాలన్న రీతిలో ఆయన మంచి మంచి మాటలు చెప్పి మా జీవితాలు బాగుండేలాగా ఉండాలంటే ఏం చేయాలని చెప్పేవారు. అలాంటి అభిమాన నటుడిని కోల్పోవడం బాధాకరం. దానివల్ల మేము ఈ రోజున ఈ విగ్రహం దగ్గర వచ్చి నివాళులు అర్పిస్తూ ఉంటున్నాం. నిన్న ఢిల్లీ నుంచి ఒక ఆవిడ వచ్చారు, పెద్దవారు, నాకంటే పెద్దవారు, ఒక సెవెంటీ ఇయర్స్ ఉంటాయి. ఏదో కారణం వల్ల నేను కలిశాను. ఆవిడ చిన్నప్పటి నుంచి శోభన ఫేవరెట్ అట. ఆవిడ ఈవేళ యాక్చువల్గా వస్తా అన్నారు ఇక్కడికి నివాళులు అర్పించడానికి. ఆవిడ ఏదో వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉండడం వల్ల రాలేకపోతున్నామని చెప్పారు. అలా ఎంతో ఆవిడ చెప్పారు, ఎన్నో ఎంతోమంది ఆడవాళ్ళు అభిమానులు ఉన్నారు శోభన్ బాబుకి, కానీ బయటకు వచ్చి చెప్పుకునే అవకాశాలు తక్కువ ఉంటాయి అని చెప్పి చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. వారు కూడా రాజమండ్రి విగ్రహం తెలియదట వాడికి, వారికి విగ్రహం పెట్టినందుకు చాలా ఆనందపరిచారు, ఆనందపడ్డారు వారు. ఈ మేము ప్రతిసారి కూడా ప్రతి సంవత్సరం జయంతి వర్ధంతి రెండు కార్యక్రమాలు కూడా ఘనంగా చేసి అన్నదానం మా సేవా సమితి ద్వారా తగు రీతిలో సేవా కార్యక్రమాలు చేస్తామని ఇక ముందు కూడా తెలియజేసుకుంటున్నాం.